సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామచంద్రని మాట్లాడుతున్నాను. సో ఈరోజు నైన్ ఫార్టీ సిక్స్ పిఎం అవుతుంది. సో ఈరోజు థర్టీ వన్ డేటు. సో ఈరోజు మనము ఈ యొక్క ZedPay యాప్ ద్వారా మనము ఎంత సంపాదించాము, ఈరోజు ఇన్కమ్ ఎంత అనేది నేను ఈరోజు మీకు లైవ్ ప్రూఫ్ చూపించబోతున్నాను. సో నా యొక్క యాప్లో, ZedPay యొక్క యాప్లో నేను స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నాను. సో ఈరోజు నా యొక్క ఇన్కమ్ అన్నది విధంగా రివీల్ చేస్తాను. సో వీడియో కొంచెం లెంత్ అవుతుంది, సో లాంగ్ అవుతుంది. సో జెడ్పేలో మనం డబ్బులు ఎలా సంపాదించవచ్చు అనేది కాన్సెప్టు అనేది కాదు. ఈరోజు డబ్బులు నేను ఈరోజు ఎంత సంపాదించాను అనేది ఈరోజు ఈ యొక్క వీడియోలో నేను చెప్తాను. సో ఈరోజు మనకు జెడ్పేలో ఇన్కమ్ ఎంత వచ్చింది అన్నది చూద్దాము. సో ఈరోజు నేను స్క్రీన్ లైవ్లో స్క్రీన్ రికార్డింగ్ చేసి స్క్రీన్ షేర్ చేస్తున్నాను. సో అందరూ మీరు చూడొచ్చు నా యొక్క ఈరోజు ఇన్కమ్ అన్నది ఎంత వచ్చింది అన్నది. సో జెడ్పేలో డబ్బులు ఎలా వస్తాయి, జెడ్పేలో మనం డబ్బులు ఎలా సంపాదించుకోవచ్చు అనేది ఈ యొక్క మనకు డిస్క్రిప్షన్లో వీడియో ఉంటుంది. ఫస్ట్ ఆ వీడియో మీరు చూడండి కనుక చూడండి డబ్బులు ఎలా వస్తాయి అనేది ఆ యొక్క వీడియోలో మీకు ఉంటుంది. సో ఈరోజు నేను నా యొక్క ఇన్కమ్ ఎంత వచ్చిందన్నది ఈరోజు మీకు స్క్రీన్లో చూపిస్తాను. సో నేను ఇప్పుడు హోమ్ స్క్రీన్లో ఉన్నాను. సో యాప్ ZedPay యాప్ ఇది. సో చూస్తున్నారు కదా, హోమ్ పే హోమ్ పేజీలో నేను ZedPay యాప్ ఓపెన్ చేశాను. నా యొక్క ఇన్కమ్ ఇక్కడ ఎంత ఉందనేది చూద్దాం ఇప్పుడు. రైట్, ఇక్కడ చూడండి, మనకి నా యొక్క ఇన్కమ్ ఈరోజు మై బిజినెస్లోకి వెళ్తాను. ఇక్కడ చూడండి, my business అనేది ఇక్కడ ఉంది. Right, my business. So నేను ఇక్కడ కలర్ చేంజ్ చేసుకుంటాను, రెడ్ కలర్ లేకుంటే ఎల్లో కలర్, ఎల్లో కలర్ నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో ఇక్కడ my business అనేది ఉన్నది. సో నేను ఇక్కడ క్లిక్ చేస్తాను మై బిజినెస్లో. సో నా ప్రొఫైల్ కనిపిస్తుంది. సో చూడండి, తేజావత్ రామచందర్. సో నా ఐడి నెంబరు, నా మొబైల్ నెంబరు. సో నేను బిజినెస్ స్టార్ట్ చేసి సరిగ్గా ఈ రోజుకి ట్వంటీ ఫోర్కి స్టార్ట్ చేశాను. సో ట్వంటీ ఫోర్ అంటే ఈరోజు ఎన్ని రోజులు అవుతుంది? Twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty one, ఆరు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది రోజులు అవుతుంది. సో నైన్ డేస్లో నేను ఎంత ఇన్కమ్ ఎర్న్ చేశాను, నా యొక్క ఈ ZedPay బిజినెస్లో టోటల్ ఇన్కమ్ ఇప్పటివరకు ఎంత వచ్చింది అనేది లాస్ట్లో మీకు చెప్తాను. సో చూడండి. సో ఇక్కడ నా యొక్క ఈరోజు బిజినెస్ ఎంత జరిగింది, జాయిన్ అప్ ఎంత అయింది, స్పాన్సర్ ఎంతమంది చేశారు, నేను చేసింది ఎంతమంది అనేది చూడండి. నా యొక్క టుడే ఇక్కడ టుడే ఫ్రీ టీమ్ అంటే టుడే ఫ్రీ టీమ్ అంటే సో జాయిన్ అయిన వాళ్ళు ఇక్కడ మీకు కనిపిస్తున్నారు. ట్వంటీ ఎయిట్ టీమ్స్ ఈరోజు నా కింద బిజినెస్ జరిగింది. జస్ట్ నేను ఇక్కడ ఒక ఇద్దరిని ఇద్దరిని ముగ్గురిని మాత్రమే నేను డైరెక్ట్గా స్పాన్సర్ చేశాను. మిగతా టీం అంతా కింద డెప్త్లో వర్క్ నడుస్తుంది, మంచి మూమెంటంలో నడుస్తుంది ZedPay యొక్క బిజినెస్. సో చూడండి లీడర్స్, ఇక్కడ ఇన్సెంట్గా రోజు రోజుకే ఇన్కమ్ పడుతుంది. ప్రతి గంట గంటకే మనకి ఇన్కమ్ అనేది ఈ యొక్క ZedPayలో వస్తుంది. కాబట్టి టీం అనేది ఆ డెప్త్లో గ్రోత్ అవుతుంది, విడుతుల్లో కూడా బాగుంది, బిజినెస్ బ్రహ్మాండంగా నడుస్తుంది. సో లేట్ చేయకుండా మీరు ఈ యొక్క బిజినెస్ని సైన్ అప్ చేయండి ఫస్ట్. సో ఈరోజు ట్వంటీ ఎయిట్ టీం అనేది ఫ్రీగా వచ్చింది. సో పెయిడ్ టీమ్ టుడే ఇక్కడ చూడండి థర్టీన్ టీమ్స్ అంటే ప్రైమ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సూపర్ ప్రైమ్ అండ్ ప్రైమ్ తీసుకున్న వాళ్ళు, ఒకటి ఫైవ్ నైంటీ నైన్ ప్రైమ్ అంటారు, ఒకటి super prime eleven ninety nine prime అంటారు దీంట్లో ఈ బిజినెస్లో. సో పదమూడు మంది పెయిడ్ వచ్చారు, ట్వంటీ ఎయిట్ మంది ప్రీపెయిడ్ వస్తున్నారు. సో ఇది రేపో ఎల్లుండో మనకు వీళ్ళు కూడా ప్రీపెయిడ్ అయిపోతారు కాబట్టి టీము బిజినెస్ నడుస్తూ ఉంటుంది. సో ఈరోజు నా యొక్క ఇన్కమ్ అనేది చూస్తున్నారు కదా ఇక్కడ టుడే టుడే ఇన్కమ్ అనేది ఈ రోజు యొక్క ఇన్కమ్ నాది, రైట్. చూస్తున్నారు కదా, ఆరు వందల ఇరవై నాలుగు రూపాయల ఎనభై ఒక్క పైసలు నేను ఈరోజు సంపాదించాను. అది ఎలా వచ్చింది, ఎలా నాకు వచ్చింది అనేది నేను చెప్తాను, అది కూడా టోటల్ డీటెయిల్స్ చెప్తాను. సో వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు ఇంట్లో ఉండి కూడా ఈ యొక్క బిజినెస్ని చేయొచ్చు. మీరు జాబ్ చేస్తున్నా కానీ ఈ బిజినెస్ చేయొచ్చు, బిజినెస్ చేస్తున్నా కానీ ఈ బిజినెస్ చేయొచ్చు, ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు కూడా ఈ బిజినెస్ చేయొచ్చు. దీని ద్వారా మీరు ఒక అద్భుతమైన బిజినెస్ని మీరు డెవలప్ చేయొచ్చు. సో ఈరోజు యొక్క నా ఇన్కము ఆరు వందల ఇరవై నాలుగు రూపాయల ఎనభై ఒక్క పైసలు ఎక్కడికి వచ్చినాయి అనేది నేను చెప్తాను, సో చూద్దాం, రైట్. ఇక్కడ టోటల్ ఇన్కమ్ అనేది మీకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ టోటల్ ఇన్కము ఈ రోజుదే, ఇది టుడే ఇన్కమ్ ఆరు వందల ఇరవై నాలుగు రూపాయల ఎనభై ఒక్క పైసలు అని చెప్పాను నేను. ఎక్కడికి వెళ్ళి వచ్చిందని చూద్దాం. సెల్ఫ్ కమిషన్ అంటే నేను రీఛార్జ్ చేసుకోలేదు, ఇద్దరిని మాత్రమే నేను స్పాన్సరింగ్ చేశాను, అక్కడికి వెళ్ళి టూ రూపీస్ వచ్చింది, రైట్. టీమ్ లెవెల్ ఇక్కడ చూడండి, టీమ్ లెవెల్ కమిషన్ వచ్చింది. టీమ్ లెవెల్ కమిషన్ అంటే ఏంటిదంటే వాళ్ళ ఇంట్లో ఒక ఫోన్ రీఛార్జ్ చేసుకున్నా, టీవీ రీఛార్జ్ చేసుకున్నా, గ్యాస్ బిల్ కట్టినా, కరెంట్ బిల్ కట్టినా, ఏం కట్టినా కానీ నాకు ఒక రూపాయి వస్తుంది అని చెప్పాను. ఈ బిజినెస్లో రీఛార్జ్ చేసినా వస్తుంది. ఎవరైతే మనం ప్రమోట్ చేస్తున్నామో, ఎవరికైతే మనం ఈ యొక్క రిఫరల్ చేస్తున్నామో వాళ్ళ ఇంట్లో వాళ్ళు రీఛార్జ్ చేసుకున్నా కానీ, వాళ్ళ ఇంట్లో మొబైల్ రీఛార్జ్ చేసినా, టీవీ రీఛార్జ్ చేసినా, గ్యాస్ బిల్ కట్టినా, కరెంట్ బిల్ కట్టినా కానీ ప్రతి రీఛార్జ్ మీద, ప్రతి ట్రాన్సాక్షన్ మీద ఒక రూపాయి వస్తుంది ఈ యొక్క బిజినెస్లో. అదే మనం ఇక్కడ ఎర్నింగ్గా నేను సంపాదించాను ఈ యొక్క ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు. సో కంపౌండింగ్. సో ఇక్కడ టీమ్ లెవెల్ కమిషన్ అనేది ఆరు రూపాయల ముప్పై మూడు రూపాయలు ఎవరో రీఛార్జ్ చేసుకోవడం వల్ల నా ఇంట్లో నా అకౌంట్లో ఆరు రూపాయల ముప్పై మూడు పైసలు వచ్చింది. ఎవరో కాదండి, నేను ఈ యొక్క బిజినెస్ని డెవలప్ చేసి వేరే వాళ్ళకి రిఫరల్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఇంకా ఈ బిజినెస్ని టేకప్ చేసి నా యొక్క టీమ్ మెంబర్సు వాళ్ళ రీఛార్జ్ వాళ్ళు వాళ్ళ మొబైల్లో వాళ్ళు రీఛార్జ్ చేసుకున్నా కానీ నాకు ఇక్కడ ఆరు రూపాయల ముప్పై మూడు పైసలు అనేది నా యొక్క అకౌంట్లో వచ్చినాయి. చాలా బాగుంది కదా. సో కొంతమంది నమ్మొచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు. సో నమ్మితే వాళ్ళు అదృష్టవంతులు అవుతారు, నమ్మకపోతే వాళ్ళు దురదృష్టవంతులు అవుతారు. నేను మాత్రం ఇదే చెప్పగలుగుతాను. సో నమ్మకంతోనే తెలుసుకోండి ఈ బిజినెస్ ఏంటిది అనేది. తెలుసుకున్న తర్వాత మీరు స్టార్ట్ చేయండి, మీకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది వస్తుంది. సో నమ్మకం లేదు అంటే కనుక వదిలేసేయండి. సో ఈ కమిషన్, టీమ్ లెవెల్ కమిషన్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది కూడా మనం చూద్దాము. సో ఇక్కడ చూడండి, టీమ్ లెవెల్ రిఫరల్ కమిషన్ అది కూడా నాకు ఇక్కడ ఆరు వందల పది రూపాయలు వచ్చింది. చూస్తున్నారు కదా, టీమ్ లెవెల్ ఆరు వందల పది రూపాయలు అనేది వచ్చింది నాకు. రాయల్టీ ఇన్కమ్ అని చెప్పాను. కంపెనీ యొక్క టర్న్ ఓవర్లో మనకి డైలీ టూ పర్సెంట్ ఇస్తుంది. ఇప్పుడు నేను బ్రాంచ్ లెవెల్లో ఉన్నాను కాబట్టి నా యొక్క రాయల్టీ ఇన్కమ్ ఈరోజు ఆరు రూపాయల నలభై ఎనిమిది పైసలు. ఈరోజు ఇవి ఆరు రూపాయలు, మూడు రూపాయలు, ఒక రూపాయి, రూపాయిన్నర, అర్ధ పైసనే కావచ్చు. కానీ కంపౌండింగ్ చూడండి, కంపౌండింగ్లో చాలా బలం ఉంది. ఈరోజు ఒక రూపాయి వస్తుంది, రేపు రెండు రూపాయలు అవుతుంది. ఆ రెండు రూపాయలు కాస్త ఎల్లుండి నాలుగు రూపాయలు అవుతుంది, నాలుగు రూపాయలు కాస్త ఎనిమిది అవుతుంది, ఎనిమిది కాస్త పదహారు అవుతుంది, పదహారు కాస్త ముప్పై రెండు అవుతుంది, ముప్పై రెండు కాస్త, ఒక్కసారి ఆలోచించండి. కంపౌండింగ్ కంపౌండింగ్ అనేది ఇక్కడ అమౌంట్ పెరుగుతూ ఉంది. నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అదే కంపౌండింగ్ అనేది పెరుగుతూ ఉంది. జస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు రీఛార్జ్ చేసుకున్నారు, నా ఇంట్లో డబ్బులు వస్తున్నాయంటే compounding, power of duplication. Business ఎలా చేయాలి అంటే మనం పని చేయకపోయినా కానీ డబ్బులు రావాలి, రైట్? పని చేయకపోయినా డబ్బు మనకి రావాలి, అలాంటి బిజినెస్ చేయాలి. ఒక్క రూపాయి వచ్చినా పర్వాలేదు, అర్ధ రూపాయి వచ్చినా పర్వాలేదు, కానీ ఆ బిజినెస్ ఎటువంటిది ఉండాలి, మనం పని చేయకపోయినా డబ్బు రావాలి, రైట్? మనం ఒకరోజు జాబ్ చే జాబ్కి వెళ్ళకున్నా పైసలు రావాలి. ఒకవేళ మనం ఏదైనా షా షాప్ నడిపిస్తే కనుక ఆ షాప్ తీయకుండా మనకు డబ్బులు రావాలి. అలాంటి బిజినెస్ని డెవలప్ చేయాలి. ఎలాంటి బిజినెస్ కావాలి అంటే ఈ యొక్క ZedPay బిజినెస్తో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ బిజినెస్ని టేకప్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా ఈ యొక్క రాయల్టీ ఇన్కమ్ తీసుకోవచ్చు. రైట్, వీడియో లెంత్ అవుతుంది, కాకపోతే మీరు స్కిప్ చేయకుండా చూడండి నేనేం చెప్తున్నాను అన్నది. సో ఇన్ని ఇన్కమ్లు నేను చెప్పాను. సో బో నా యొక్క బోనస్ ఇన్కమ్ టూ రూపీస్ వచ్చింది. సెల్ఫ్ నేను రీఛార్జ్ చేసుకోలేదు కాబట్టి నాకేం రాలేదు. టీమ్ లెవెల్ కమిషన్ వాళ్ళు రీఛార్జ్ చేసుకుంటే నాకు డబ్బులు వచ్చినాయి. టీమ్ లెవెల్ రిఫరల్ వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళకు రిఫరల్ చేసినా కానీ నాకు ఇక్కడ సిక్స్ టెన్ రూపీస్ వచ్చింది. రాయల్టీ ఇన్కమ్ అనేది నాకు ఇక్కడ కంపెనీ యొక్క టర్న్ ఓవర్లోకి వెళ్ళి ఆరు రూపాయల నలభై ఎనిమిది పైసలు ఈరోజు నాకు వచ్చింది. ఇంకా పదహారు రకాల ఇన్కమ్ బ్యాలెన్స్ ఉంది. దీంట్లో నేను చెప్పింది one two three four five six seven eight seven యొక్క ఇన్కమ్స్ మాత్రమే తీసుకుంటున్నాను నేను ప్రస్తుతానికి. సో చూద్దాము, ఈ ఆరు వందల రూపాయలకి వెళ్ళి ఇరవై నాలుగు రూపాయలకి వెళ్ళి మనకు టీమ్ లెవెల్ ఫస్ట్గా ముందుగా మనము టీమ్ లెవెల్ కమిషన్లో మనం చూద్దాం ఎక్కడికి వెళ్ళి వచ్చింది అన్నది ఫస్ట్గా. రైట్, సో ఇక్కడ క్లిక్ చేద్దాము, ఎక్కడికి వెళ్ళి వచ్చింది చూడండి. చాలా అద్భుతం కదా కంపెనీ యొక్క స్ట్రక్చరు, కంపెనీ యొక్క యాప్, కంపెనీ యొక్క డబ్బులు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి అనేది కూడా ఇక్కడ చాలా అద్భుతంగా కంపెనీ యొక్క యాప్ని డిజైన్ చేసింది. చాలా ఫాస్ట్గా ఈ యొక్క యాప్ పనిచేస్తుందండి. టెక్ టెక్నాలజీలో చాలా ముందెళ్తుంది. సో చూడండి, ఇక్కడ ఎవరు రీఛార్జ్ చేసుకోవడం వల్ల శ్రావణ్ కుమార్ అని అతను అతని యొక్క మొబైల్ రీఛార్జ్ చేసుకోవడం వల్ల నాకు తొంభై పైసలు వచ్చింది. చూస్తున్నారు కదా, ఏ రోజు తొంభై పైసలే కావచ్చు, కానీ ఆ తొంభై పైసలు ఒక వెయ్యి మంది వెయ్యిని మల్టిప్లై చేయండి, తొంభై పైసలు ఎంత అవుతుంది అర్థం చేసుకోండి. బిజినెస్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రాజేష్ అనే వ్యక్తి మనకు రీఛార్జ్ చేసుకున్నాడు, నాకు ఇక్కడ రూపాయి ఇరవై పైసలు వచ్చింది. మీరు అనుకోవచ్చు ఇతనేంద్ర నాయన ఒక రూపాయి వచ్చింది, ఒక రూపాయి ఇరవై పైసలకి చాలా ఆనందంగా మాట్లాడుతున్నాడు అని. అది కాదు. ఇక్కడ చూడండి, నా యొక్క టీము ఒక పదివేలు ఉందనుకోండి, పదివేల ఇంటూ రూపాయి ఎంత అవుతుంది, is equal to పదివేల రూపాయలు అవుతుంది నెల రోజుకి. అర్థమైందా? ఇది కంపౌండింగ్. పదివేల టీం ఉంటే కనుక ఆ పదివేల మంది కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీఛార్జ్ చేసుకున్నా కానీ నా ఇన్కమ్ రోజుకి ఎంత వస్తుంది, పదివేల రూపాయలు. అర్థం చేసుకోండి, చాలా కంపౌండింగ్ అనేది వస్తుంది. మళ్ళీ నేను చెప్తున్నాను కదా, మీరు టీం పెంచుకుంటే ఆ టీం వాళ్ళు కూడా పదివేల మంది అంటే పదివేల మంది మీకు టీం ఉందనుకోండి, ఇంటూ ఒక్కొక్కళ్ళు రీఛార్జ్ చేసుకున్నా కానీ ఒక రూపాయి is equal to రోజుకే me income recharge ద్వారానే పదివేల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. అర్థం చేసుకోండి, పదివేలు రోజు కంటే మల్టిప్లై ముప్పై రోజులు ఎంత అవుతుంది చూడండి, అర్థమవుతుందా? అది అది మనకు కావాల్సింది. పవర్ ఆఫ్ డూప్లికేషన్, కంపౌండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ముప్పై రోజులు ఇంటూ పదివేలు ఎంత అవుతుంది, is equal to అర్థం చేసుకోండి, బిజినెస్ని ఎక్కడికో తీసుకెళ్తాం మనం. సో ఇక్కడ పదివేలు ఇంటూ ముప్పై రోజులు మల్టిప్లై చేయండి, లక్షల్లో డబ్బు మనం ఇక్కడ సంపాదించుకోవచ్చు. అర్థమవుతుందా? ఇంకొకటి, ఎవరో రీఛార్జ్ చేయడం వల్ల కింద డెప్త్లో ఎవరో రీఛార్జ్ చేసినా ఇక్కడ సెవెంటీ పైసా వచ్చింది. కింద ఇంకెవరో చేసుకునే వాళ్ళు రూపాయి ఐదు పైసలు వచ్చింది, డెబ్బై ఐదు పైసలు వచ్చింది, ఇరవై మూడు పైసలు వచ్చింది, తొంభై పైసలు వచ్చింది. ఇంకా మనం కిందికి వెళ్తే ఇంకెవరో సిక్స్టీ పైసా, ఇక్కడ మనకి కింద లాస్ట్లో సిక్స్టీ పైసా వచ్చింది. టోటల్ చూసుకుంటే మనకి ఈ యొక్క రీఛార్జ్ కమిషన్ అన్నది ఎంత వచ్చింది? ఆరు రూపాయల ముప్పై ఎనిమిది పైసలు నాకు రీఛార్జ్ పైసలు వచ్చినాయి. రైట్. సో నెక్స్ట్ ఇన్కమ్ మనం చూద్దాము. టీమ్ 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 రిఫరల్ అనేది ఇక్కడ చూద్దాము. సో మనం ఇక్కడ క్లిక్ చేద్దాం, డీటెయిల్స్ మీద ఎవరెవరు చేశారు, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అనేది చూద్దాము. సో డేటా నో ఫౌండ్ వస్తుంది. సో టెక్నికల్ ఇష్యూ వలన రైట్ ఓపెన్ అయింది. సో చూడండి, నా కింద ఎవరో రిఫరల్ చేయడం వల్ల, ఎవరో కింద డెప్త్ మనకు థర్డ్ లెవెల్ డెప్త్లో ఉంది, వాళ్ళు రిఫరల్ చేయడం వల్ల నాకు ట్వంటీ రూపీస్ వచ్చింది. So second level forty rupees నాకు వచ్చింది. థర్డ్ లెవెల్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది. సెకండ్ లెవెల్ హండ్రెడ్ రూపీస్ వచ్చింది. థర్డ్ లెవెల్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది. థర్డ్ లెవెల్ ట్వంటీ రూపీస్ వచ్చింది. థర్డ్ లెవెల్ ట్వంటీ రూపీస్ వచ్చింది. ఇలా మనం కిందికి వెళ్తే ఈరోజు చూడండి ఎంతోమంది ఈరోజు బిజినెస్ బాగా జరిగింది. మా టీం వర్క్ జరిగింది, ఇక్కడ నేను కాదు, నా టీం వర్క్ జరిగింది. ఆ టీం వాళ్ళు, మా యొక్క టీం వాళ్ళు వాళ్ళ యొక్క డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు ఈ యొక్క బిజినెస్ని డెవలప్ చేసి తొందరగా ముందుకు సక్సెస్ అవ్వాలని ముందుకు వెళ్తున్నారు. చూడండి, ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్, ఇక్కడ forty, second level forty, second level forty, second level hundred rupees. చూసినారు కదా, ఇంత ఇన్కమ్ అన్నది ఈ యొక్క ZedPay యాప్లో మనం తీసుకుంటున్నాము. ఎన్ని రోజుల నుంచి మనము మన ఇంట్లో గూగుల్ పే వాడుతున్నాము, ఫోన్పే వాడుతున్నాము, పేటిఎం వాడుతున్నాము. ఎన్ని రోజుల నుంచి చాలామందికి రిఫరల్ చేశాము, కానీ ఒక్క రూపాయి రాలేదు. ఒకవేళ వచ్చినా కానీ ఏదో ఒక రూపంలో క్యాష్ బ్యాక్ రూపంలో మనకు ఇచ్చేవాళ్ళు, కానీ అది ఏదో ఒక ప్రొడక్ట్ తీసుకోవడానికి మాత్రమే అది వాడుకునేవాళ్ళం. కానీ డైరెక్ట్గా మన అకౌంట్లో, మన వ్యాలెట్లో డబ్బులు ఎప్పుడు రాలేవు. సో ఇది యాప్లో కనుక మనము ఇంట్లో వాడుకోవచ్చు, రిఫరల్ చేయొచ్చు. రిఫరల్ చేయడం వల్ల మనకి ఈ యొక్క ఇన్కమ్స్ అనేది టోటల్గా మనం తీసుకోవచ్చు. టోటల్గా ఈ యొక్క ఇన్కమ్ అనేది మనం తీసుకోవచ్చు. చూశారు కదా, ఎంత మంచి ప్లాట్ఫామ్ మనకు ఎక్కడ లేదండి. సో ఒక హిస్టరీ క్రియేట్ చేస్తుంది ZedPay, Z Bazaar solution private limited అని చెప్పి ఒక కంపెనీ.
ఒక రెజల్యూషన్ క్రియేట్ చేస్తుంది. సో టెక్నాలజీ పరంగా సో ముందుకెళ్తుంది. లేట్ చేయకండి. ఈ యొక్క బిజినెస్ గురించి డీటెయిల్స్ కావాలంటే నేరుగా నాకు కాల్ చేయొచ్చు, లేదంటే డిస్క్రిప్షన్లో ఉన్న నేను లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి ఈ యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుని నా యొక్క రిఫరల్ కోడ్ ద్వారా మీరు సైన్ అప్ అయితే కనుక మీకు కంపెనీ నా యొక్క రిఫరల్ కోడ్ ద్వారా మీరు సైన్ అప్ అయితే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఫ్రీగా బోనస్ వస్తుంది రిఫరల్ కోడ్ ద్వారా చేస్తే. నా యొక్క డిస్క్రిప్షన్లో ఈ యొక్క యాప్ ఉంటుంది. సో నా యొక్క రిఫరల్ కోడ్ని వాడండి. సో ఫైవ్ నైంటీ నైన్ బోనస్గా పొందండి. సో నెక్స్ట్ ఇక్కడ చూద్దాము మనకి ఇంకేం ఇన్కమ్ వచ్చింది. సో నాకు రాయల్టీ ఇన్కమ్ ఉన్నది. రాయల్టీ ఇన్కమ్ అంటే కంపెనీ యొక్క టర్న్ ఓవర్లోకి వెళ్ళి మనకు రాయల్టీ ఇన్కమ్ ఇస్తుంది. సో రాయల్టీ ఇన్కమ్ ఈరోజు నాకు చూడండి ముప్పై ఒకటి ఇరవై నాలుగు ఎనిమిది. సో నా యొక్క ఇన్కమ్ ఇక్కడ ఎంత వచ్చింది, ఆరు రూపాయల నలభై ఎనిమిది పైసలు. సో చూడ్డానికి చాలా చిన్నగా ఉంది కదా, చూడ్డానికైతే చాలా చిన్నగా ఉంది, కానీ ఈ యొక్క ఇన్కమ్లు అన్నీ మనం చూసుకుంటే నా టోటల్ ఈరోజు ఇన్కమ్ చూడండి, టోటల్ ఇన్కమ్ ఎంత ఉంది ఇక్కడ ఆరు వందల ఇరవై నాలుగు. నేను జస్ట్ ఒక ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పనిచేశాను. దానికి మనకి ఇక్కడ ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు నాకు ఇంట్లో కూర్చున్నా కానీ నాకు డబ్బులు వస్తున్నాయి. సో ఆలోచించండి, నేను ఇక్కడ జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పనిచేశాను. నేను గనక ఒక ఫిఫ్టీ పర్సెంట్ పని చేస్తే నా యొక్క ఇన్కమ్ ఎక్కడుంటుంది? ఈరోజు ఆరు వందలు వచ్చి వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ పని వెళ్తే గనక ఆరు వందలని కాస్త ఆరు వేలు చేయొచ్చు, ఆరు వేలని కాస్త అరవై వేలు కూడా చేయొచ్చు. కంపౌండింగ్ అమౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. నేంద్రబాబు ఇంత సుత్తి చెప్తున్నాను అనుకోవచ్చు. కంపౌండింగ్ గురించి మీరు తెలుసుకోండి ఫస్ట్. కంపౌండింగ్ అంటే కంపౌండింగ్ ఎంత పవర్ఫుల్ ఉంది, కంపౌండింగ్ అంటే ఏంటిది? రూపాయిని రెండు రూపాయలు, రెండు రూపాయలు నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలని ఎనిమిది రూపాయలు, అది పెరుగే కొద్దీ తరగని ఆస్తిగా మారుతుంది. దాన్నే కంపౌండింగ్ అంటారు. సో ఈ బిజినెస్ కూడా ఇంకా అంతే అన్నట్టు కంపౌండింగ్. సో నా యొక్క టోటల్ నేను ఇరవై నాలుగు తారీఖు బిజినెస్ స్టార్ట్ చేశాను ఇదే మంత్లో. సరిగ్గా ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు నేను పని చేయలేదు. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, మూడు మూడు ఆరు ఏడు, సెవెన్ డేస్ అవుతుంది నేను బిజినెస్ స్టార్ట్ చేసి. ఓన్లీ నేను సెవెన్ డేస్లో నా యొక్క ఇన్కమ్ ఇక్కడ చూడండి, టోటల్ ఇన్కమ్ టోటల్ ఇన్కమ్ ఇక్కడ నా ఇన్కమ్ ఎంత ఉంది టోటల్ చూడండి, ఐదు వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయల అరవై నాలుగు పైసలు. ఎలా వచ్చింది అనుకుంటున్నారు? ఇలాగే వచ్చింది. రూపాయి రూపాయి ఆటన, రూపాయి రూపాయి ఆటన. ఏడు రోజుల్లో ఎనిమిది రోజుల్లో ఐదు వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయల అరవై నాలుగు పైసలు నేను సంపాదించాను ఈ యొక్క బిజినెస్ ద్వారా.
ఈ యొక్క బిజినెస్ ద్వారా నేను జస్ట్ ఏడు రోజుల్లోనే ఇంత డబ్బు సంపాదించాను. జస్ట్ రిఫరల్ చేయడం వల్ల, వాళ్ళు వాళ్ళ యొక్క రీఛార్జ్ చేసుకోవడం వల్ల, నా ఫోన్ రీఛార్జ్ చేసుకోవడం వల్ల, వాళ్ళు వాళ్ళ ఇంట్లో కరెంట్ బిల్ కట్టుకోవడం వల్ల, వాళ్ళు వాళ్ళ ఇంట్లో టీవీ రీఛార్జ్ చేసుకోవడం వల్ల, వాళ్ళు వాళ్ళు వాళ్ళ లోన్ కట్టుకోవడం వల్ల, వాళ్ళ ఇంట్లో కావాల్సిన బిల్స్ ఏవైతే ఉంటాయో ట్రాన్సాక్షన్ చేసుకోవడం వల్ల నాకు దీంట్లో వచ్చిన డబ్బు ఇది, రైట్. సో మీకు కూడా ఇలా ఇలాంటి ఒక ఆపర్చునిటీ ఉంది. సో నమ్మండి, మిమ్మల్ని మీరు ఫస్ట్ నమ్మండి, నమ్మి బిజినెస్ స్టార్ట్ చేయండి, రైట్. ఇది ఏమి ఫేక్ కాదు. ఒకవేళ ఫేక్ అయి ఉంటే కనుక మీకు అర్థమవుతుంది. ఈ యొక్క యాప్ని డౌ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్లో ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి, యాప్లో మనకు ఏం కావాలి, ఏం అవసరం ఉంది, ఏం అవసరం లేదు అనేది ఆ యాప్లోనే మనకు ఉంటుంది. ఇది ఒక గవర్నమెంట్ సర్టిఫైడ్ చేసిన కంపెనీ అండి. సో మినిస్ట్రీ ఆఫ్ లాలో రిజిస్ట్రేషన్ అయ్యింది company, right. So PhonePe, Google Pay, Paytm ఏదైతే వాడుతున్నారో సేమ్ అప్లికేషన్ ఇది కూడా అంతే. సో నమ్మండి. ఒకవేళ ఫేక్ అయినా కానీ మీకు పోయేదేముంది? దీంట్లో డబ్బులు ఏమైనా కడుతున్నారా? కట్టట్లేదు కదా. దీంట్లో మోసపోయేదేముంది? డబ్బులు సంపాదించుకోవచ్చు అప్పటిదాకా, ఒకవేళ కంపెనీ పోయినా కానీ. కంప్లీట్గా కంపెనీ అయితే జెన్యున్గా ఉందండి. సో మీరు దీంట్లో లక్షల్లో ఏమి ఇన్వెస్ట్మెంట్ పెట్టట్లేదు. జస్ట్ ఒక స్మాల్గా మీరు ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒక స్మాల్గా దీంట్లో రిజిస్టర్ అయ్యి ఐడి యాక్టివేట్ చేసుకొని మీ యొక్క బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు రిఫరల్ చేయడం వల్ల. సో మంచి బిజినెస్ అనేది ఈ యొక్క మూమెంటంలోకి వెళ్తుంది. సో లేట్ చేయకండి. లేట్ చేస్తే మీరే మిమ్మల్ని మీరు లాస్ చేసుకున్నట్టు అవుతారు. సో ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తున్నారో పూర్తి డీటెయిల్స్ కావాలంటే కనుక నాకు మీరు కాల్ చేయండి, లేదంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి, లేదంటే నా యొక్క డిస్క్రిప్షన్లో ఈ యొక్క యాప్ సంబంధించిన డీటెయిల్స్ లింక్ ఉంటుంది. అదేవిధంగా నా రిఫరల్ కోడ్ ఉంటుంది. రిఫరల్ కోడ్ ద్వారా మీరు లాగిన్ అయితే కనుక ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అనేది మీకు బోనస్గా వస్తుంది. సో ఇది అండి ఈరోజు నా యొక్క income. So thank you very much. జై హింద్.